మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నారని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025వ సంవత్సరం అక్టోబర్ నెల 14వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా జెకర్యా 8వ అధ్యాయము 13వ వచనంలో ఇలా వ్రాయబడింది: నేను మిమ్మును రక్షింతును, భయపడక ధైర్యము తెచ్చుకొనుడి. అవును, వాక్యము ఇలా తెలియజేస్తుంది. జెకర్యా గ్రంథంలో ఈ వాక్యమును తండ్రి దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు తెలియజేస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి వారు అన్యులలో శాపగ్రస్తులుగా ఉన్నప్పటికీ భవిష్యత్తులో ఆశీర్వాదకరముగా వారిని చేస్తానని ఉంటారని, భయపడకుండా ధైర్యముగా ఉండమని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు తన ప్రజలను రక్షిస్తానని, వారు భయము నుండి బయట పడి ధైర్యము తెచ్చుకోవాలని వాక్యం ద్వారా దేవుడు చెబుతున్నారు. ఒకప్పుడు శాపగ్రస్తులుగా ఉన్నవారు ఇకపై ఆశీర్వాదకరముగా ఉంటారని ప్రవచనంలో తెలియజేస్తుంది. భయపడకుండా ధైర్యాన్ని కూడబెట్టుకోమని దేవుడు వారికి తెలియజేస్తున్నాడు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రి అయిన దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తుల తండ్రి అయిన దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమందు తండ్రి అనారోగ్యంతో ఎంతో మంది బాధపడుచున్నారు. వారి అనారోగ్యం యేసునామమున తొలగించి సంపూర్ణమైన స్వస్థతనివ్వండి. ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యమునివ్వండి. వస్త్రము లేని వారికి వస్త్రమునివ్వండి. ఆకలిగా ఉన్నవారికి ఆహారమును పెట్టండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామములో కాపాడుతున్నందుకు మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు తెలియజేస్తున్నాను. యజమానుల దగ్గర పనిచేసిన బిడ్డలకు జ్ఞానమునివ్వండి. వారితో సమాధానంగా పనిచేయడానికి, విధేయులుగా పనిచేయడానికి వారికి జ్ఞానమునివ్వండి. అనేక చోట్లకు వెళుచున్న నా సోదరులు, నా సోదరీమణులు, వారి ప్రయాణంలో మీరే తోడుగా ఉండి ఎటువంటి ప్రమాదానికి గురి కాకుండా చేరవలసిన గమ్యానికి చేర్చండి. చదువుచున్న బిడ్డలకు జ్ఞానమునివ్వండి. చదువు చెప్తున్న టీచర్లకు మంచి మనస్సును, ఆరోగ్యమును, అలాగే వారి కుటుంబంలో శాంతి సమాధానమును, ఆశీర్వాదమునివ్వండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామములో కాపాడుతున్నందుకు మీకు వందనములు తెలియజేసుకుంటూ త్వరలో రానయ్యున్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియజేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.